మోషే ప్రార్థించగా మన్నాను ఇచ్చితివే, ఆ మన్నా నీవే యేసయ్యా. ఏలియా ప్రార్థించగా ఆహారమిచ్చితివే, నా పోషకుడవు నీవే కదా.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశంలోకి వెళ్తున్నాం. జూలై 8 నాటి ఒక మూలం ఉంది మన దగ్గర.
అవును.
ఇది 1 తిమోతి 3.15 మీద దృష్టి పెడుతుంది. అంటే జీవముగల దేవుని సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునయ్యున్నది. మరి ఈ మూలం నిజమైన సంఘం అంటే ఏమిటో చెప్పటానికి ప్రయత్నిస్తోంది. సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దామా?
తప్పకుండా.
ఇందులో ముందుగా కనిపించేదేంటంటే ఈ సంఘం మామూలు ప్రాపంచిక సంస్థల్లా ఉండదట.
అంటే?
అంటే బయట ప్రపంచం దృష్టిలో అంత గొప్పగా కనిపించకపోవచ్చు. బహుశా కొంచెం అప్రధానంగా, ఆడంబరం లేకుండా, పేదదిగా కూడా కనిపించొచ్చు అని ఈ మూలం సూచిస్తోంది.
ఓ, ఇది మనం సాధారణంగా చూసే పెద్ద పెద్ద చర్చిలు, సంస్థల చిత్రానికి చాలా భిన్నంగా ఉంది కదా.
అవును, అదే మరి. మనం విజయమంటే పెద్ద భవనాలు, ఎక్కువ మంది సభ్యులు అనుకుంటాం. కాని ఇక్కడ వేరేలా ఉంది.
నిజమే. అంతేకాదు, ఇది మనుషులు కట్టింది కాదు, మనుషులు నడిపించేది కాదు అని కూడా ఈ మూలం చాలా స్పష్టంగా చెప్తోంది.
అవును, అంటే దాని ఉనికి, దాని స్వభావం పూర్తిగా వేరే స్థాయిలో ఉన్నాయని అన్నమాట.
అవును, సరిగ్గా అదే. కేవలం భిన్నమైనది కాదు, దాని మూలమే, దాని ఆరిజిన్ మానవతీతమైనది అని సూచిస్తున్నట్లుంది.
ఇంకో ఆసక్తికరమైన విషయం చెప్పారు. హెబ్రీయులు 12:23ను ప్రస్తావించారు కదా. సభ్యుల నమోదు అంటే రిజిస్ట్రేషన్, అది భూమి మీద కాదట, పరలోకంలో జరుగుతుందట.
అది చాలా కీలకమైన పాయింట్. అంటే సభ్యత్వం అనేది మన ఆఫీసుల్లో ఉండే లిస్టుల్లాంటిది కాదు.
కాదు,
అది పూర్తిగా ఆధ్యాత్మికమైన నమోదు, దేవునికి తెలిసిన విషయం అన్నమాట.
అవును. మరి దీనికి అధిపతి అంటే హెడ్ లేదా బిషప్ లాంటివారు స్వయంగా ప్రభువేనని, ఆయన వాక్యమే దాని రూల్ బుక్, దాని చట్టమని కూడా అంటున్నారు.
అంటే నిర్వహణ కూడా పూర్తిగా దైవిక ఆధీనంలో ఉంటుందని.
అవును, ప్రాపంచిక వ్యవస్థల్లా కాకుండా.
మరి ఈ పరలోక నమోదు అనే ఆలోచన ప్రాపంచిక గుర్తింపుకు, అంటే భూమి మీద మనకున్న రికార్డులకు, దానికి మధ్య ఉన్న తేడాని బాగా నొక్కి చెబుతుంది.
నిజమే.
సంఘం యొక్క అసలు స్వభావం ఆధ్యాత్మికమైనది అని ఇది హైలైట్ చేస్తోంది. భౌతిక సభ్యత్వం కాదు, ఆ అదృశ్యమైన దైవిక బంధమే ముఖ్యం అని చెబుతోంది. దానికి తోడు ఒకే ప్రభువు, ఒకే విశ్వాసం, ఒకే బాప్తిస్మం అనే ఐక్యతా సూత్రం కూడా ఇక్కడ గుర్తుచేశారు.
ఎఫెసీ నుంచే.
అవును, అంటే బయటకు ఎన్ని తేడాలు కనిపించినా విశ్వాసంలో ఒక అంతర్గత ఐక్యత ఉందని.
ఇక పునాది విషయానికొస్తే ఇది పరిశుద్ధ అపోస్తలులు, ప్రవక్తల సాక్ష్యాల మీద కట్టబడిందని, మరి యేసుక్రీస్తే ముఖ్యమైన మూలస్తంభం, అంటే కార్నర్ స్టోన్ అని కూడా చెప్పారు.
అవునవును, ఇది చాలా ముఖ్యం. అంటే సంఘం యొక్క అధికారం, దాని లెజిటిమేసీ ఇప్పుడున్న వ్యక్తుల మీదో లేక భవనాల మీదో ఆధారపడలేదు.
పడలేదు.
దాని మూలాలు చరిత్రలో ఉన్న దైవిక వ్యక్తులు, వారి బోధనలు, అన్నింటికంటే ముఖ్యంగా క్రీస్తుపై ఆధారపడి ఉన్నాయని ఈ మూలం వాదిస్తోంది.
అంటే ఇదొక వారసత్వం లాంటిదన్నమాట.
సరిగ్గా. ఒక నిర్దిష్ట వారసత్వం, ఒక దైవిక అధికారం ఉన్న కొనసాగింపు అని చెప్పొచ్చు. దాని మూలాలను ఇంత స్పష్టంగా చెప్పడం ద్వారా దాని ప్రత్యేకతను ఇంకా గట్టిగా చెబుతున్నట్లుంది.
కాబట్టి ఈ విశ్లేషణంతా మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే, మొత్తగా చూస్తే ఈ మూలం ప్రకారం నిజమైన సంఘం అనేది మనం మామూలుగా కొల్చే పద్ధతులతో, అంటే సైజు, డబ్బు, లోకంలో పలుకుబడి, బయట కనిపించే ఆడంబరం, వీటితో గుర్తించబడదు.
అస్సలు కాదు.
బదులుగా దాని గుర్తింపు వేరే విషయాలపై ఆధారపడి ఉంది. అవేంటంటే దైవిక నాయకత్వం, ఆధ్యాత్మిక నిర్వచనం, అంటే ఆ పరలోక నమోదు, విశ్వాసంలో ఐక్యత, మరి ఆ నిర్దిష్టమైన చారిత్రక దైవిక బోధనల పునాది. లోకం దేన్నైతే చిన్నచూపు చూస్తోందో అదే దాని అసలు గుర్తింపుకి సంకేతం కావచ్చు అని అనిపిస్తోంది.
ఇది నిజంగా కొన్ని లోతైన ప్రశ్నలను లేవనెత్తుతుంది కదా.
అవును.
మనం బయట చూసే స్ట్రక్చర్, మెంబర్ల సంఖ్య, సమాజంలో దానికున్న పేరు, వీటి ద్వారా కాకుండా ఈ మూల్యం చెప్పినట్లు, అంటే దాని ఆ కనిపించని పరలోక నమోదు, దైవిక నాయకత్వం, ఆ చారిత్రక బోధనలు, వీటి ఆధారంగా చూడటం మొదలుపెడితే
దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి?
అవును, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి? మనం సాధారణంగా అనుకునే మత సంస్థలు, సభ్యత్వం, అధికారం, ఈ భావనలన్నిటినీ ఈ దృక్పథం ఎలా సవాలు చేస్తోంది?
నిజమే.
అంటే కేవలం ఒకచోట కలిసే మనుషుల సమూహానికి ఈ నిర్వచనానికి మధ్య సంబంధమేంటి? ఇది ఖచ్చితంగా మనం కాస్త లోతుగా ఆలోచించాల్సిన విషయం.